మేము మా పిల్లలతో సంతోషంగా ఉంటున్నాం అంటే దానికి కారణం Neo Fresh Touch floor cleaner. Neo Fresh Touch floor cleaner క్రిముల బారి నుంచి మనల్ని రక్షిస్తుంది మరియు మంచి సువాసన కూడా ఇస్తుంది. అయితే మీరు కూడా మీ కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటున్నారా? ఇప్పుడే వాడండి Neo Fresh Touch floor cleaner.
అది కూడా ఆర్టిఫిషియల్ లింబ్ కట్టించాం. అది ఎంత అవుతుంది ఇమ్మీడియట్ వద్దమ్మా వద్దమ్మా తల్లి, ఏంటమ్మా ఏంటి చెప్పు. ఏమ్మా ఏది ఎవరు ఇవ్వడం లేదు? ఇది ఎస్పీకి పంపించి ఎస్పీకి పంపించి యాక్షన్ తీసుకోమండి. పెన్షన్ వస్తుంది కదమ్మా నీకు, పెన్షన్ వస్తుంది. ఒకసారి ఎస్పీకి పంపించి చేయమంటే ఒక యాభై వేలు డబ్బులు ఇచ్చి పంపించి రికమెండ్ చేయండి. ఏంటా ధైర్యంగా ధైర్యంగా ఉండు. ఇది చదువుకుంటా. ఇది ఆటో, ఇది ఈవీ ఈవీ వెహికల్ మరి.
విప్లవ వీరుడు, గెరిల్లా వార్ఫేర్లో ఆరితేరిన మహాయోధుడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, బ్రిటిష్ పరిపాలన మీద దండెత్తిన వ్యక్తి శ్రీ వడ్డే ఓబన్న గారికి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు పుష్ప నీరాజనం ఘటించారు. ధన్యవాదాలు సార్.
సార్ కొంచెం వెనక్కి వద్దాం, కొంచెం వెనక్కి. అన్నా వెనక్కుండు. Yes sir.
ధన్యవాదాలు సార్. Thank you.
లోపలికి వెళ్ళు.
చేస్తున్నా ఆన్ చేశాను. ఎవరు ఆన్ చేసి టెస్టింగ్ కూడా ఇచ్చి మొత్తం అంతా.